హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈరోజు ప్రపంచ స్థితిగతులను మార్చినటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, అలాగే సామాజిక శాస్త్రవేత్త, అలాగే ఆర్థికవేత్త, అలాగే బహుమేధావి, అలాగే ఈ ప్రపంచానికి పోరాట పటిమని అందించినటువంటి గొప్ప మహానుభావుడు కారల్ మార్క్స్ గారి వర్ధంతి. సో ఆయన రాసినటువంటి కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనే కరపత్రం, అలాగే దాస్ కపిటాల్, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థ ఏ విధంగా శ్రామిక వర్గాన్ని, కార్మిక వర్గాన్ని అణచివేస్తున్నాయి, వారి హక్కులను ఏ విధంగా హరించి వేస్తున్నాయని సుస్పష్టంగా దాస్ కపిటాల్ గ్రంథంలో రాయడం జరిగింది. అలాగే ఆయన చేసినటువంటి పోరాటాల ఫలితంగా అనేక దేశాలు, రష్యా, జర్మనీ అలాంటి దేశాలలో విప్లవాత్మకమైనటువంటి సోషలిస్ట్ మార్పులు తీసుకొచ్చి కమ్యూనిస్టు సిద్ధాంతాలని వివరిస్తూ, అలాగే పోరాటాల ద్వారానే ప్రజల్లో మార్పు సాధ్యమని, పోరాటాల ద్వారానే విజయం సాధ్యమని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానుభావుడు ఈ కారల్ మార్క్స్. సో తన మేధో సంపత్తితో ఈ ప్రపంచంలోనే ఒక ఇజాన్ని ఏర్పరచుకున్నటువంటి గొప్ప వ్యక్తి కారల్ మార్క్స్ గారు. సో ఆయన చేసినటువంటి ఉపన్యాసాలు, ఆయన ఇచ్చినటువంటి సిద్ధాంతాలు నేటికి కూడా కమ్యూనిస్టులు అదే ఫాలో అవుతున్నారంటే ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన ఎంత మేధావిగా, ఎంత ముందు చూపుగా, ఎంత దూరదృష్టితో ఆలోచించారో మనం అర్థం చేసుకోవచ్చు. సో అటువంటి గొప్ప ప్రపంచ మేధావి అయినటువంటి కారల్ మార్క్స్ గారి వర్ధంతి ఇవాళ. అటువంటి గొప్ప మేధావి అయినటువంటి కారల్ మార్క్స్ వారు 1818 సంవత్సరం మే 5వ తారీఖు నాడు జర్మనీలో జన్మించాడు. సో ఆయన కమ్యూనిస్టు భావజాలంతో అలాగే సోషలిస్టు ఉద్యమాలతోనే ప్రపంచంలో మార్పు సాధ్యమని, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని, ప్రపంచ కార్మికులారా, శ్రామికులారా ఏకం కాండి, ఈ పెట్టుబడిదారి వ్యవస్థ పైన తిరుగుబాటు చేయండి అని ప్రజల్లో చైతన్య నిప్పు కణికల్ని రగిలించినటువంటి కారల్ మార్క్స్ గారి వర్ధంతి ఇవాళ. జర్మనీకి చెందినటువంటి మరొక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి జయంతి ఇవాళ. సో ఆయన భౌతిక శాస్త్రంలో ఎనలేని సేవలు అందించారు. ఆయన ప్రతిపాదించినటువంటి జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీ అని, సాధారణ సాపేక్షత అనే సిద్ధాంతాలపై అనేక ప్రయోగాలు చేసి భౌతిక శాస్త్రంలోనే ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి మార్పులకి పునాదులు వేసినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి జయంతి ఇవాళ. సో ఆయన కూడా జర్మనీకి చెందినటువంటి వ్యక్తే. ఆయన భౌతిక శాస్త్రంలో చేసిన సేవలకు గాను 1951వ సంవత్సరంలో నోబెల్ బహుమతి కూడా అందుకున్నారు. ఆయన జీవితాంతం కూడా సైన్స్ అభివృద్ధి కోసం, అలాగే భౌతిక శాస్త్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాల నిర్మూలన కోసం, విశ్వ రహస్యాల కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తిగా మనం ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పుకోవచ్చు. 1879వ సంవత్సరం మార్చి 14వ తారీఖు నాడు జర్మనీలో జన్మించారు. సో ఆయన 300కి పైగా శాస్త్రీయమైనటువంటి పరిశోధనలు, అలాగే 150కి పైగా శాస్త్రీయేతర పరిశోధనల ద్వారా ప్రపంచ పత్రికలు అందించాడు. సో అలాగే ఆయన యూనివర్సిటీలో 30,000 శాస్త్రీయానికి సంబంధించినటువంటి రచనలని ఇటీవల కాలంలోనే ప్రపంచానికి బహిర్గతం చేశాయి కొన్ని యూనివర్సిటీలు.
అటువంటి గొప్ప భౌతిక శాస్త్ర మేధో సంపత్తి కలిగినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి జయంతి ఇవాళ. మరొక సైంటిస్ట్ కూడా స్టీఫెన్ హాంకింగ్ వర్ధంతి కూడా ఇవాళ. సో ఆయనని పాఠశాల రోజుల్లో జూనియర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని పిలిచేవారు. అలాగే ఆయన పేరుకు తగ్గట్టుగానే సాపేక్ష సిద్ధాంతాలపైన, భౌతిక శాస్త్రం పైన అనేక ప్రయోగాలు చేసి ప్రపంచానికి విశ్వ రహస్యాల్ని అందించినటువంటి మరొక సైంటిస్ట్గా మనం ఈ స్టీఫెన్ హాంకింగ్ అని చెప్పవచ్చు. సో 21 సంవత్సరాల కాలంలోనే మోటార్ న్యూరాన్ అనే వ్యాధి వచ్చి నాడి మండలానికి, ముఖ్యంగా నరాల వ్యవస్థకి సంబంధించినటువంటి వ్యాధి వలన పక్షవాతానికి పూర్తిగా గురయ్యారు. సో పక్షవాతానికి పూర్తిగా గురైనటువంటి ఆయన కేవలం ఒక దవడ మాత్రమే పనిచేస్తున్నటువంటి క్రమంలో సైతం అనేక భౌతిక శాస్త్ర ప్రయోగాలు చేసి ఈ ప్రపంచానికి విశ్వంలో ఉన్నటువంటి రహస్యాల్ని అందించే ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తులలో మనం స్టీఫెన్ హాంకింగ్ చెప్పుకోవచ్చు. ఆయన కదలలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ భూప్రపంచంలో జరుగుతున్నటువంటి, కదులుతున్నటువంటి అనేక విశ్వ రహస్యాల్ని ప్రపంచానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి ఈ స్టీఫెన్ హాంకింగ్. సో వీరంతా కూడా ఈ ప్రపంచ మానవాళి అభివృద్ధి కోసము, సైన్స్ అభివృద్ధి కోసము, ఈ ప్రపంచంలో పెనుమార్పుల కోసం ప్రయత్నం చేసినటువంటి మార్క్స్ లాంటి మహానుభావులు, అలాగే సో ప్రపంచంలో రాజకీయంగా, అలాగే రాజకీయంగా సామాజికంగా పెనుమార్పులు తీసుకొచ్చినటువంటి కారల్ మార్క్స్ గారి వర్ధంతి, అలాగే భౌతిక శాస్త్రంలో పెనుమార్పులు తీసుకొచ్చి భౌతిక శాస్త్ర యొక్క అభివృద్ధికి నిరంతరం శ్రమించినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్, నోబెల్ బహుమతి గ్రహీత ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి జయంతి, అలాగే స్టీఫెన్ హాంకింగ్ అనే మరొక జూనియర్ ఐన్స్టీన్ గారి వర్ధంతి. సో ఈ ముగ్గురు ప్రముఖులు మార్చి 14వ తారీఖు నాడు ఇద్దరి వర్ధంతులు, ఒక జయంతి ఉంది కాబట్టి తప్పనిసరిగా అవకాశం ఉంటే వారి వారి జీవిత చరిత్రలు చదవాలి. అలాగే ముఖ్యంగా కారల్ మార్క్స్ రాసినటువంటి దాస్ కపిటాల్, అలాగే కమ్యూనిస్ట్ మేనిఫెస్టో లాంటి కరపత్రాలను తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చదివి వారు ఏ విధంగా ఈ సమాజ మార్పులో పాత్రలు అయ్యారో తెలుసుకుంటారని ఆశిస్తూ నేను మీ Suman. Thank you one and all. Please subscribe my channel and.